చిత్రసీమలో గాసిప్స్ సాధారణం, అందులో కొన్ని వాస్తవాలు కూడా ఉంటాయి. హీరోయిన్ samantha విషయంలోనూ ఇప్పుడు ఇదే జరుగుతోంది. నాగచైతన్యతో విడాకుల తర్వాత samantha దర్శకుడు రాజ్ నిడమోరుతో సన్నిహితంగా ఉంటోంది. వీళ్లలాగే వీళ్ళిద్దరూ కలిసిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. శామ్, రాజ్ ప్రేమలో ఉన్నారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకుంటారన్న గాసిప్స్ గుప్పమన్నాయి. సిటడెల్ సిరీస్ షూటింగ్ సమయంలో వీళ్ళిద్దరూ దగ్గరయ్యారు. ఆ తర్వాత samantha ఎక్కడికి వెళ్ళినా పక్కనే రాజ్ కూడా ఉండడంతో samantha రెండో పెళ్లిపై ఓ రేంజ్లో ప్రచారం జరిగింది. మరోవైపు నాగచైతన్య రెండో పెళ్లి చేసుకోవడంతో samantha అభిమానులు ఆమె కూడా మరో పెళ్లి చేసుకోవాలని కోరుకున్నారు. ఈ క్రమంలోనే ఊహాగానాలకు చెక్ పెడుతూ అభిమానులు ఆనందపడేలాంటి వార్త బయటకొచ్చింది. ఆగస్టులో samantha రాజ్ పెళ్లికి సిద్ధమయ్యారంట. అయితే samantha మాత్రం అక్టోబర్ 6న మూడు ముళ్ల బంధంతో ఒక్కటవ్వాలని రాజ్ను కోరిందట. అందుకు కారణం చైతుకి షాక్ ఇవ్వాలనే. ఎందుకంటే అదే రోజున అంటే అక్టోబర్ 6నే నాగచైతన్య సమంతల వివాహం జరిగింది. ఇప్పుడు అదే రోజున రాజ్ను రెండో పెళ్లి చేసుకుని చైతుకి తమ పెళ్లి రోజును గుర్తు చేయాలని భావిస్తోందట. మరి ఈ విషయంలో క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే.